పదకొండు వేలు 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 పన్నెండు వేలు పన్నెండు వేలు పదమూడు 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 ఒకటి పదమూడు రెండు పదమూడు మూడు పదమూడు నాలుగు పదమూడు ఐదు పదమూడు ఆరు పదమూడు ఏడు పదమూడు ఎనిమిది పదమూడు తొమ్మిది పద్నాలుగు వేలు పద్నాలుగు ఒకటి పైగా వేలు పైగా ఒకటి పైగా రెండు పైగా మూడు పైగా నాలుగు పైగా ఐదు పైనా ఆరు పైగా ఏడు పైగా ఎనిమిది పైగా తొమ్మిది పదహారు వేలు పదహారు వేలు పదహారు ఒకటి పదహారు రెండు పదహారు మూడు పదహారు ఐదు పైగా వేలు పైగా ఒకటి పైగా రెండు పైగా మూడు పైగా నాలుగు పైగా ఐదు పైగా ఆరు పైగా ఏడు పైగా ఎనిమిది పైగా తొమ్మిది పైగా తొమ్మిది పద్దెనిమిది ఏడు పద్దెనిమిది ఒకటి పద్దెనిమిది రెండు పద్దెనిమిది మూడు పద్దెనిమిది నాలుగు పద్దెనిమిది ఐదు పద్దెనిమిది ఆరు పద్దెనిమిది ఏడు పద్దెనిమిది పద్దెనిమిది తొమ్మిది పంతొమ్మిది వేలు పంతొమ్మిది ఒకటి పంతొమ్మిది రెండు పంతొమ్మిది మూడు పంతొమ్మిది నాలుగు పంతొమ్మిది ఐదు పంతొమ్మిది ఆరు పంతొమ్మిది ఏడు పంతొమ్మిది ఎనిమిది పంతొమ్మిది తొమ్మిది ఇరవై వేలు ఇరవై వేల కొంద ఇరవై రెండు వందలు ఇరవై మూడు వందలు ఇరవై నాలుగు వందలు ఇరవై ఐదు వందలు ఇరవై వేల ఆరు వందలు ఇరవై ఏడు వందలు ఇరవై ఎనిమిది వందలు ఇరవై తొమ్మిది వందలు ఇరవై కయ్య ఇరవై పదకొండు ఇరవై పన్నెండు ఇరవై పదమూడు ఇరవై పద్నాలుగు ఇరవై పదిహేను ఇరవై పదహారు ఇరవై పదిహేడు ఇరవై పద్దెనిమిది ఇరవై పంతొమ్మిది ఇరవై ఒకయ్యే ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేలు ఇరవై రెండు ఒకటి ఇరవై రెండు రెండు ఇరవై రెండు మూడు ఇరవై రెండు నాలుగు ఇరవై రెండు ఐదు ఇరవై రెండు ఆరు ఇరవై రెండు ఏడు ఇరవై రెండు ఎనిమిది ఇరవై రెండు తొమ్మిది ఇరవై మూడు వేలు ఇరవై మూడు ఒకటి ఇరవై మూడు రెండు ఇరవై మూడు మూడు ఇరవై మూడు నాలుగు ఇరవై మూడు ఐదు ఇరవై మూడు ఆరు ఇరవై మూడు ఏడు ఇరవై మూడు ఎనిమిది ఇరవై మూడు తొమ్మిది ఇరవై నాలుగు వేలు ఇరవై నాలుగు ఒకటి ఇరవై నాలుగు రెండు ఇరవై నాలుగు మూడు ఇరవై నాలుగు నాలుగు ఇరవై నాలుగు ఐదు ఇరవై నాలుగు ఆరు ఇరవై నాలుగు ఏడు ఇరవై నాలుగు ఎనిమిది ఇరవై నాలుగు తొమ్మిది ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు ఒకటి ఇరవై ఐదు రెండు ఇరవై ఐదు మూడు ఇరవై ఐదు మూడు ఇరవై ఐదు నాలుగు ఇరవై ఐదు ఐదు ఇరవై ఐదు ఆరు ఇరవై ఐదు ఏడు ఇరవై ఐదు ఎనిమిది ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు ఒకటి ఇరవై ఆరు రెండు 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 ఇరవై ఆరు మూడు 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 ఇరవై ఆరు నాలుగు ఇరవై ఆరు ఐదు ఇరవై ఆరు ఆరు ఇరవై ఆరు ఏడు ఇరవై ఆరు ఎనిమిది ఇరవై ఆరు తొమ్మిది ఇరవై ఏడు వేలు ఇరవై ఏడు ఒకటి ఇరవై ఏడు రెండు ఇరవై ఏడు మూడు ఇరవై ఏడు నాలుగు ఇరవై ఏడు ఐదు ఇరవై ఏడు ఆరు ఇరవై ఏడు ఏడు ఇరవై ఏడు ఇరవై ఏడు తొమ్మిది ఇరవై ఎనిమిది వేలు ఇరవై ఎనిమిది ఒకటి ఇరవై ఎనిమిది రెండు ఇరవై ఎనిమిది మూడు ఇరవై ఎనిమిది నాలుగు ఇరవై ఎనిమిది ఐదు ఇరవై ఎనిమిది ఆరు ఇరవై ఎనిమిది ఏడు ఇరవై ఎనిమిది ఎనిమిది ఇరవై ఎనిమిది తొమ్మిది ఇరవై తొమ్మిది వేలు ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై తొమ్మిది ఒకటి इव एरा इव तेटि एरा इवे तमदी एरा तेटी इव एरा इवदेवी इवे एरा इवदेववाटी इव एरा इरा तेवा एरा इव ती एरा इव तेवा एरा तेवा इवतवा एरा इवे तमदी एरा वोटी इवे एरा इवे तमदी ఇరవై తొమ్మిది వేల వంద ఇరవై తొమ్మిది వేల ఒక్కొందా ఇరవై తొమ్మిదో ఒకటి ఇరవై తొమ్మిదో ఒకటి ఇరవై తొమ్మిదో ఒకటి ఇరవై తొమ్మిదో ఒకటి ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై తొమ్మిదో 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 ఒకటి ఇరవై తొమ్మిది ఒకటి ఇరవై తొమ్మిది రెండు ఇరవై తొమ్మిది మూడు ఇరవై తొమ్మిది నాలుగు ఇరవై తొమ్మిది ఐదు ఇరవై తొమ్మిది ఆరు ఇరవై తొమ్మిది ఏడు ఇరవై తొమ్మిది ఏడు ఇరవై తొమ్మిది తొమ్మిది ఎనిమిది ఇరవై తొమ్మిది తొమ్మిది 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 ఇరవై తొమ్మిది